హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ పట్టాలు దాటుతున్నప్పుడు చాలా జాగ్రత్త. చూడండి, పాపం పెద్దవాళ్ళు కూడా పరిగెట్టేస్తున్నారు. కొందరు చెప్పాల్సింది పోయి అది తోపుడు బండి బండి మీద కూడా ఆలోచిస్తున్నారు రావడానికి. ప్లీజ్ చూడండి, ఇప్పుడు ట్రైన్ వెళ్తూనే ఉంది, కానీ ఎంతమంది అటు నుంచి పరిగెట్టుకుంటూ వస్తున్నారో. ఆ ప్లాట్ఫారం నుంచి ఎదుగో ఒక పెద్ద ఆయన అయితే అదిగో అటు నుంచి ట్రైన్ వస్తుందని పరిగెడుతున్నాడు. అటు నుంచి చూడండి జనాభా వస్తున్నారు, ఎక్కువ యూత్ యూత్ కదా, కనీసం వాళ్ళు తెలుసుకోవాలి కదా. అందులో పెద్ద ఆయన అయితే ఆగమన్నాడు, కానీ పక్క వాళ్ళు ఆగరు. చూడండి ఒక్కసారి, ఈ నిజంగా చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. ఇలాంటి ఆల్రెడీ ఒక ట్రైన్ వచ్చేస్తుంది దగ్గరికి, ఆగండి అంటున్నాడు కానీ ఎవ్వరూ ఆగట్లేదు. అది ఇప్పుడు ఈ ట్రైన్ చూడండి, ఇందులోంచి కదిలే ట్రైన్ నుంచి ఉరికేస్తాడు చూడండి ఒక్కడు. అది అదిగో ఉరికేసాడు ఏకంగా కిందకి. అయ్యే చాలా జాగ్రత్తగా ఉండాలి ప్లీజ్. ఇలాంటివి మనం ఎన్నో చూస్తున్నాం, తెల్లగిస్తే పేపర్లో, న్యూస్లో, ఆఖరికి డిస్ప్లేలో పెడుతున్నారు ఇది రైల్వే స్టేషన్స్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త. అలాగే ఇప్పుడు వచ్చే వీడియో మీకు ట్రైను ఇంజిను పెట్టి అంటుకునేటప్పుడు మొన్న ఒకటి జరిగింది, వాస్తవంగా మీకు మీరు చూశారు. ఇప్పుడు ఈ ట్రైను పెట్టి అంటుకుంటున్నప్పుడు అయితే ఒకప్పుడు మధ్యలో మనిషి ఉండేవాడు, కానీ ఇప్పుడు మనిషి ఉంచట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న ఒక సంఘటన జరిగింది, మధ్యలో నలిగిపోయాడు కదా, అందువల్ల చూసారు మనిషి అయితే ఉండట్లేదు. అది తగిలించాక అప్పుడు మనిషి వస్తాడు. ఇప్పుడు చూడండి, ఇది ఒక పాత వీడియో కదా, అదిగో అదిగో అలాగనమాట. అది నలిగిపోవటం వలన అప్పుడు చాలా పెద్ద సంచలనం అయిపోయింది వార్త అయితే. అప్పటి నుంచి ఈ రైల్వే శాఖ అయితే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఓకేనా, మీరు కూడా కొంచెం జాగ్రత్తగా పట్టాలు దాటుతున్నప్పుడు, ట్రైన్ రన్నింగ్లో దిగేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీకు తెలియదు కదా, మనల్ని నమ్ముకున్న మన ఫ్యామిలీ ఉంది కాబట్టి చాలా ప్రయాణం కూడా చాలా జాగ్రత్తగా చేయండి. అందరూ బాగుండాలి. Happy journey. మా How is my train అంటే అన్నీ మీకు మంచి వార్తలే చెప్తుంది. కొంచెం చూడండి, షేర్ చేయండి, లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జాగ్రత్త, హ్యాపీ జర్నీ.